జిల్లా వనపర్తి జిల్లా రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం వారికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. అన్నా వాటర్ ట్యాంకర్ చివరి పెట్టాలా? ట్యాంకర్ అన్నా వాటర్ ట్యాంకర్ చివరి పెట్టాలా? రఫీక్ భాయ్. గౌరవనీయులు పెద్దలు కొందరు మండల పోలీస్ సిబ్బంది వారికి కూడా రైతు సంబరాల తరఫున వారికి కూడా స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. పోలీస్ సిబ్బంది వారు కూడా కోర్టుకు రావాల్సిందిగా వారిని కోర్టులోకి ఆహ్వానిస్తున్నాం.
హాయ్ అండి, welcome to S S R bulls channel. లైవ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. లైవ్ ఎలా ఉందో ప్రతి ఒక్కరూ రిప్లై ఇవ్వండి.
అన్నా రఫీక్ గారు, నీళ్ళ ట్యాంకర్ చివరి పెట్టాలా?
నెక్స్ట్ వచ్చిన ఆయన ఎవరు? ఆ చిన్న బ్యాగ్, ఆ చిన్న బ్యాగ్ అతను ఎవరు?
వాడు ఎవడో మరి అలా కూడా చేస్తున్నాడు చివరిలోకి. ఎవడొస్తే మనకేం లే. ఆన్లైన్ ఫ్యాన్. హాయ్ అండి, లైవ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి లైవ్ ఎలా ఉందో. Thank you Bhargav Kabaddi, thank you అండి. ఈ యొక్క లైవ్ని పది మందికి షేర్ చేయండి. మీరు షేర్ చేయడం వల్ల మరి కొంతమంది అయితే మన లైవ్లోకి రావడం జరుగుతుంది.
నా దయచేసి మేము పిలిచిన వాళ్ళు మాత్రమే కోర్టులకు రావాలా. ముఖ్య అతిథులు పిఎస్సిఎస్ చైర్మన్ వారు ముందుగా వచ్చే ఆ యొక్క పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాలా. టెంకాయ కొట్టి పూలమాలతో ఆ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా గౌరవ పెద్దలు కొందరు సింగిల్ డైరెక్టర్ వారిని కోర్టులకు రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. మరియు గౌరవనీయులు పెద్దలు, యువకులు, ఉత్సాహవంతుడు, మూగ జీవాల ప్రేమికుడు గౌరవ జితేందర్ రెడ్డి గారు వారు కూడా యొక్క పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
ఎంకార్ బుల్స్ వాళ్ళు రాలేదండి, టీసీఆర్ టీసీఆర్ బుల్స్ వాళ్ళు వచ్చారు.
గౌరవ సర్పంచ్ గారు పుట్టమ్మ పుచ్చయ్య గారు, గౌరవ ఉప సర్పంచ్ కుమార్ గారు, గౌరవ కమిటీ సభ్యులు జమాతూర్ బంధురావు గారు మరియు నరసింహులు గారు అందరూ యొక్క పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం.
అండ్ మన యొక్క లైవ్లో అయితే డ్రా లిస్ట్ వీడియో కూడా పెట్టానండి, చూడండి ఒకసారి.
బిత్తిరి సత్తి ఏ ఊరు? బిత్తిరి సత్తి ఏ ఊరు?
వాడు జూనియర్ బిత్తర్ సత్తాన్.
ఇంకో ఒరిజినల్ ఇక్కడనే ఉంటుంది.
గణేష్ బ్రో హాయ్, చెప్పండి
గౌరవనీయులు ప్రజలు పిఎస్సిఎస్ డైరెక్టర్ గారు యొక్క పూజా కార్యక్రమంలో పాల్పంచుకోవాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. గౌరవ జితేందర్ రెడ్డి గారు, మల్లారెడ్డి గారు, నరసింహారెడ్డి గారు అందరూ కూడా పూజా కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు. ముఖ్య అతిథులుగా పిఎస్సిఎస్ కొండూరు డైరెక్టర్ వారు కూడా చైర్మన్ గారు వారి యొక్క పూజా కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నారు.
బ్రో. డ్రా లిస్ట్ది వీడియో అయితే పెట్టినా చూడండి బ్రో.
ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి, చెప్పండి.
డ్రా లిస్ట్ది వీడియో చేసిన
ఏమి చప్పట్లు కూడా ఏ పిల్లలు పిల్లలు ఏ పిల్లలు మీరు పోయినసారి కట్టుకోండి చప్పట్లు, ఈసారి ఏం తప్పకైనా ఏ తెగ పలకలేదు ఏటా ఏం ఓడిన వాళ్ళే పొద్దున.
వీడియో చేసి పెట్టినాను డ్రా లిస్ట్ది, చూడండి.
కుమార్ గారు ఆ యొక్క పూజా కార్యక్రమం జరుగుతుంది.
ఇక్కడ ప్రతి సంవత్సరం పెడతారా?
గౌరవ పెద్దలు మరియు గౌరవ సర్పంచ్ గారు పుచ్చమ్మ పాండే గారు,
ఇక్కడ ప్రతి సంవత్సరం పెడతారా?
ఫస్ట్ టైం నేను వచ్చి యూట్యూబ్ రావడం ఫస్ట్.
గౌరవ ఉప సర్పంచ్ కుమార్ గారు,
అంతకుముందు యూట్యూబ్ లేవు.
గౌరవ
కేఆర్బిఆర్ వాళ్ళు రాలేదండి.
టూ పాయింట్ పిక్చర్ సత్య గారు మా కార్యక్రమానికి విచ్చేసిన వారికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. Okay, thank you sir. గౌరవ పెద్దలు పిఎస్సి
ఏ పిల్లన్నంత ఇంట్రెస్ట్ ఇక్కడ ఉండదు. అంత చూపెట్టరు గిట్ట.
ఇస్తారు ఇస్తారు ఎద్దులు రావాలి, ఎద్దులు కడతారా?
ఏమైంది వైపీఆర్ అప్డేట్ ఏమైంది
లేదు, ఎద్దులు అమ్మేసారు.
మొత్తమా? ఏది సీనియర్ కేటగిరీ?
కేటగిరీ నేను అనుకుంటా, నేను వెళ్ళాల కానీ అమ్మేసారని టాక్ వస్తుంది. మా అన్న చెబుతుంటే వేరే ఇది పట్టుకెళ్తా ఆడ పోయి జస్ట్ అటు షో చేసేస్తా.
గౌరవ పెద్దలు పిఎస్సిఎస్ కొందరు చైర్మన్ గారికి గౌరవ కమిటీ సభ్యులు పంతొమ్మిది చేతులుగా చిరు సన్మానం. ఒకసారి అందరూ గట్టిగా గట్టిగా చప్పట్లు, చప్పట్లు. Okay, thank you. గౌరవ పెద్దలు ఈ యొక్క రైతు సంబరాలకు అడిగిన తక్షణమే మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు దాకా గౌరవనీయులు why Siddha Reddy గారికి కూడా గౌరవ దామోదర్ రెడ్డి గారి చేతులుగా మరియు గౌరవ జితేంద్ర రెడ్డి గారి చేతులుగా చిరు సన్మానం చేయవలసింది. అడిగిన తక్షణమే మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు బహుకరించారు గౌరవనీయులు పెద్దలు. ఓకే, thank you sir. మీ యొక్క సహాయ సహకారం మా గ్రామానికి ఎల్లవేళ ఉండాలా. ఆ యొక్క భగవంతుని ఆశీర్వాదం మీకు, మీ కుటుంబాలకి, మీ పిల్లలకు ఎల్లవేళ ఉండాలని సభాములుగా భగవంతుని వేడుకుంటున్నాం. అందరూ బయటకు, అందరూ బయటకు కోర్టు కాల్చేయాలా? గౌరవ పెద్దలు గౌరవ బంధులాల్ గారు ప్రారంభిస్తున్నారు. గౌరవ చిన్నగా చెప్పాలా? ఒకసారి అందరూ జమాల్పూర్ బంధులాల్ గారు ప్రారంభిస్తున్నారు. Okay, thank you, thank you very much. గౌరవ పెద్దలు కొందరు పిఎస్సీ చైర్మన్ గారు పండుగ ప్రారంభించాలా? ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి మన రైట్, thank you. గౌరవ పెద్దలు వైఎస్ రెడ్డి గారు వారు కూడా పండుగ ప్రారంభించాలా? ఇదన ఏడు లక్షల బండ నాకు ముందుకు రావాలి, చర్మకాలు చెప్పాలా? ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి. Right, thank you. Jitender Reddy గారు ప్రారంభిస్తున్నారు గౌరవ పెద్దలు. Okay, thank you sir, thank you very much. Court కాల్చాల, court please, court కాల్చాల. గౌరవ పెద్దలు మాజీ సర్పంచ్ పురుషోత్తమ రెడ్డి గారు ఆ యొక్క బండికి ప్రారంభించవలసిందిగా వారిని కూడా ఆహ్వానిస్తున్నాం. అన్న రావాలా ప్లీజ్, పేర్లు పిల్లలు కోర్టుకు రావాలి, పిల్లలు రావాలా? ఒకసారి అందరూ చెప్పండి. డిప్యూటీ సర్పంచ్ కుమార్ గారు మరియు సర్పంచ్ భాగ్యమ్మ పుచ్చయ్య గారు వారి యొక్క పండుగకి ప్రారంభించాలా? యువకుడు ఉత్సాహవంతుడు, హా హా ఏం చెప్పకుండా రావాలని చెప్తున్నారంట. Okay right.
ఏమో సర్పంచ్ కదా పుచ్చయ్య ఎక్కడ పోతుంది, ఏం కదా ఏం అడిగినావట రాత్రికి మందకి తామా ఊగా కావాలి. సర్పంచ్ గారు బుచ్చమ్మ భాగ్యమ్మ గారు ఎక్కాలన్నా?
ఏం కాదు ఏం కాదు.
Okay, thank you thank you very much అన్న. అన్న మళ్ళీ నెక్స్ట్ మళ్ళీ నెక్స్ట్ పెడదాం చాలన్నా, మళ్ళీ నెక్స్ట్ పెడదాం. గౌరవ పెద్దలు నరసింహ గారు ఆఖరి పట్టణానికి ప్రారంభించాలన్నా చెప్పకుండా చెప్తున్నాడు సర్పంచ్. ఓకే ఓకే రైట్. ఓహో ఏమో ఆవేశం చూడండి. రైట్ అన్నా అన్న చెప్పాలి చెప్ప బాబు అందరూ కోటకెళ్ళి బయటికి వెళ్ళాలమ్మా. అందరు బయటికి వెళ్ళాలి. కోట వెళ్ళినప్పుడు కేవలం ఏడుగురు మాత్రమే కోటలాలా. అందరూ కోటకెళ్ళి బయటికి వెళ్ళాలా అన్న పట్టణ ఒక కర్ర కావాలని టేపు రైలు.
ఇంకొంచెం ఇంకొంచెం okay okay bro, thank you.
దయచేసి కోట్లకు రాకూడదు ఎవరైనా, ప్లీజ్ అందరూ బయటికి వెళ్ళాలా. కోట్లకు ఎవరు రాకూడదయ్యా?
Hi hi అండి, లైవ్ ఎలా ఉందో కామెంట్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. అదేవిధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కురుక్షేత్ర మహాసంగ్రామంలో సీనియర్స్ విభాగంలో డ్రాలో మొదటి జత మొదటి ఘట్టమైనటువంటి శ్రీ చౌడేశ్వరమ్మ తల్లి ఆశీస్సులతో మంగళాయి బాలరాజు గారు, పెబ్బేరు గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి పోటీలో ఉన్నాయి. ఎం బాలరాజు గారు, పెబ్బేరు గ్రామం, మండలం పెబ్బేరు, జిల్లా వనపర్తి జిల్లా వారి యొక్క పోటీలో ఉన్నాయి.
Thank you అండి, thank you.
ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు ప్రజల్లో. రెండవ నంబర్ బయలుదేరి రావాలయ్యా. డ్రాలో రెండవ నంబర్ బయలుదేరి రావాలా. టీసీఆర్ బుల్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదోడిపల్లి గ్రామం, పాడేరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు బయలుదేరి రావాలా.
Hi bro, Amar Amar bro hi.
మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఎం బాలరాజు గారు, పెబ్బేరు గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా వారి యొక్క మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఒక్క సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఆ సార్ పోలీసు వారు మీరు వెనక రాకూడదు సార్, ఒక చోట మీరు వెనక రాకూడదు, కోర్టు కంట్రోల్ చేయండి, ఎద్దులు చూసి భయపడతారు. ఒకసారి అందరూ గట్టిగా చెప్పండి మధ్యలో. ఏమి సార్ సప్పగైందంత, ఏం జనాల్లో కరెంట్ రాకపోయా తీసుకోమన్నా.
బ్రో డ్రా లిస్ట్ మన వాట్సాప్ ఛానల్ గ్రూప్లో ఉంటుంది, చూడండి బ్రో. నేను వీడియో వీడియో కూడా చేసిన, వీడియో కూడా తీసి పెట్టినాను లైవ్ వీడియో.
ఈ యొక్క రైతు సంబరాలకు జతకు కూడా సమయం ఇరవై నిమిషాలు మాత్రమేనండి. రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి నాలుగు సారీ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నారు. రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నారు.
ఆర్కే బుల్స్ రాలేదండి, బోరెడ్డి గారు వాళ్ళు కూడా రాలేదు.
రెండవ నంబర్ బయలుదేరాయా మల్లకల్ గారు. ఈ యొక్క రైతు సంబరాలకు యూట్యూబ్ లో కూడా వీక్షించండి. ఆ యొక్క మన బంధువులు కానివ్వండి, మన పిల్లలు కానివ్వండి, మన పామార్తి కానివ్వండి, మన అత్త కానివ్వండి, మన చెల్లెలు కానివ్వండి, యావత్ ప్రపంచ దేశాల్లో ఎక్కడ ఉన్నా యూట్యూబ్ లోకి వెళ్ళి రిషి క్రియేషన్స్ అని టైప్ చేస్తే మనం ఇప్పుడు ఇక్కడ ఏమి లైవ్ చేస్తున్నామో ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా లైవ్ లో కూడా తిలకించవచ్చు. మరి రిషి క్రియేషన్స్ మరి ఎస్ఎస్ఆర్ తెలుసు వారు కూడా వారికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. రిషి క్రియేషన్స్ మరియు ఎస్ఎస్ఆర్ బుల్స్ వారు కూడా రైతు సంబరాల తరఫున వారికి కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
హాయ్ అండి, లైవ్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైవ్ ఎలా ఉందో కామెంట్ చేయండి.
హలో, మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మొదటి రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మీరు వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్. మరి రెండవ నంబర్ బయలుదేరి రావాలయ్యా. పీసీఆర్ బుల్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి గ్రామం, తాడేరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు బయలుదేరి రావాలా? రావాలా? విధుల్లో ఈయలు కేకలు. రెండవ నంబర్ పీసీఆర్ బుల్స్ వారు బయలుదేరి రావాలయ్యా. కేక. నా కర్ర టేపు అందుబాటులో ఉండాలా? Tape tape. నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఇరవై మూడు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మీరు వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. మరి ఈ యొక్క రైతు సంబరాలకు శతగత కూడా సమయం ఇరవై నిమిషాలు మాత్రమే. ఆ ఒకసారి అందరూ గట్టిగా చప్పట్లు వెదుళ్ళు వీళ్ళు. ఆ
మరి కొట్టుడే మరి అదేముంది ఎంతకెళ్ళి.
ఆ కేకలేలా, హా హా హా.
రెండవ నంబర్ బయలుదేరి రావాలా టీసీఆర్ బుల్స్ వాళ్ళు. ఏమి చాలా సప్పగా ఏం చిన్న మారదు ఎట్ట పోయినప్పుడు షాప్ కాడికి అన్నా ఏమి సప్పగా సరిపోయి షాప్ కాడికి పోయినప్పుడు షాప్ మనమే ఈసారిగా కేకలేలా. ఈ కొట్టుడు మా ఇంటికాడ మా అక్కడ మా వదిన మా చెల్లెళ్ళ కొడితే పగలపూట కంచంలో పువ్వ కట్టు, రాత్రి మంచం కట్టమల. ఐదవ రౌండ్ పూర్తయ్యేసరికి పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై రెండు సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మీరు వెళ్ళే రెండు కట్ట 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 చిలక మరి వారి కట్ట మరియు లింగారెడ్డి కూడా అట్ట. ఒకసారి అందరూ గట్టిగా చెప్పట్లు మొదల్లో ఈయన. వెళ్ళే రెండు ఆరో రెండు మరి నా బందన కర్ర టేపు రెడీగా ఉండాలా, ట్రాక్టర్ డ్రైవర్ రెడీగా ఉండాలా?
పంపుతున్నారు కదా వీటిని బ్రో, గట్టిగా చేస్తున్నారు. ఎక్కడ బ్రో మీరు?
గుంటూరు. కనబడట్లేదు.
ఆరవ రౌండ్ పూర్తయ్యేసరికి పదహైదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నారు. ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు పూర్తి చేస్తున్నారు. మీరు వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. మరి
ఆ టైమింగ్ లో ఎన్ని రౌండ్లు అయింది సార్?
వెళ్ళే రౌండ్ ఏడు.